జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం నీ సక్రియలు నిన్ను తల ఎత్తేలా చేస్తాయి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరుదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. నా కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ నిండు వందనాలండి. నాకు కొంచెం పన్ను తీయించుకోవడం వల్ల, పన్ను ఇన్ఫెక్షన్ రావడం వల్ల నేను మీకు వాక్యం అందించలేకపోయాను. షార్ట్ మెసేజ్లు రెండు రోజులు అందించడం జరిగిందండి, మూడు రోజులు. ఏదైనప్పటికీ దేవుడి కృప, మీ అందరి ప్రార్థన వల్ల మళ్ళీ నేను మీ మధ్యకి ఇలా వచ్చి వాక్యం చెప్తున్నాను. నా కోసం ప్రార్థిస్తున్న మరొకరు పేరు పేరున మీ అందరికీ వందనాలు. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆది కాండము నాలుగో అధ్యాయం ఏడో వచనం. నువ్వు సక్రియ చేసిన వెడల నువ్వు తల ఎత్తుకుండువా? నువ్వు సక్రియ చేయని వెడల నీ వాకిటిని పాపం పొంచి ఉండును, అది నిన్ను వాచి పుట్టించును, దాన్ని నువ్వు ఏలుదువు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, నేను ఈ వాక్యం చెప్పాలనుకోలేదండి. షార్ట్ మెసేజ్ చెప్తున్నాను కదా, దాంట్లో షార్ట్గా చిన్న మెసేజ్ చెప్పొచ్చు అని అనుకున్నాను. అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను, అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను. ఎందుకు ఇలా మర్చిపోతున్నాను? ఇది నా ఉద్దేశమేమో, దేవుడి చిత్తం కాదేమో, సర్లే అని నిన్న మధ్యాహ్నం నేను మోకరించి ప్రార్థించానండి. ప్రభు ఏం మెసేజ్ చెప్పను అంటే ఫుల్ మెసేజ్ చెప్పు. మరి ఏం చెప్పను? ఏం చెప్పనంటే, నీ సక్రియ బాగుంటే నువ్వు తల ఎత్తుకోవా? నీ సక్రియ బాగోపోతే నీ వాకిటిని పాపం పొంచి ఉంది. బాగానే చెప్పు, మరి ఇది ఎక్కడుంటుంది ఎక్కడుంటుంది? ఇలాగే ప్రార్థనలు చేసుకున్నాను. మరి ఎక్కడుందో గట్టి మరి కనిపెట్టుకోవాలంటే కొద్దిసేపు ఎక్కువసేపు ప్రార్థనలు గడపాలి. కానీ నేను ఎక్కువసేపు గడపడం నాకు అంత సమయం లేదండి. దొరికిన కొద్దిసేపు అయినా పడుకోవడం లేదా వాక్యం షేర్ చేసుకోవడం, ప్రార్థన, ఈ సేపు ఇదే ఉంటుంది నా దగ్గర సమయం అని నేను ఈ సమయంలో ఎలాగ ఇది సరే అని నేను ధ్యానిస్తూనే ఉన్నాను. ఎలా చెప్పాలి ఏంటి ప్రభా ఏంటి అంటే కొన్ని కొంతమంది భక్తుల్ని గుర్తు చేస్తున్నాడు, నాకు ఎదురైన దుష్టులు గుర్తు చేస్తున్నాడు దేవుడు. ప్రార్థన చేసుకున్నానండి.
ప్రార్థన చేసుకుని మా ఏం టీంలో ఒక సేవకుడు వస్తే, ఏమండి ఇలాగ ఈ మాట ఎక్కడ ఉంటుందో కొంచెం నాకు టైప్ చేసి ఇవ్వండి అంటే ఆదికాండం నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో ఉంటుందని చెప్పారు. చెప్పి నాకు చెప్తే నేను అప్పుడు ప్రేయర్ చేసుకుని ఇదేనా ప్రభు అంటే ఇదే ఇదే నువ్వు చెప్పు అని నాకు మళ్ళీ స్వరం వినిపిస్తే అండి, అప్పుడు మళ్ళీ ప్రేయర్ చేసుకుని ఈ వర్తమానం సిద్ధపర సిద్ధపరిచాడు దేవుడు నాకు మీకు కూడా. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు చెప్తున్నాడు, మన సక్రియలు బాగుంటే తల ఎత్తుకునేవారుగా ఉంటామంట. మన సక్రియలు బాగోపోతే మన వాకిటిని పాపం పొంచి ఉందంట. అంతే కదంట, అది మనకి వాల్చి పుట్టించినంట, మనకి అది మనల్ని ఏలుతుందంట. చెప్పండి ఇప్పుడు మీకు మీరే గుండెల మీద చేసింది చెప్పండి, మీ సక్రియలు బాగున్నాయా? సక్రియలు అంటే ఆల్మోస్ట్ అంతటిని మీ క్రియలు అంట్లో బాగున్నారా? మీ కంటి చూపు, మాట తీరు, హృదయాలోచనలు, తలంపులు ఎక్కువగా నీకు ఈ పాయింట్ ఆఫ్స్ చెప్తాను, ఎందుకంటే నేను దాన్ని చెప్తున్నాను కాబట్టి. ఎందుకంటే తలంపుల్లో మనకి ఎలాంటివి వస్తాయంటే కొన్ని కొన్ని దురాశలు, దుష్టాలోచనలు ఇలాంటివి పుట్టుకొస్తూ ఉంటాయి. మనం ఒంటరిగా ఉన్నప్పుడు లేదా ప్రయాణం చేస్తున్నప్పుడు చాలామంది నాకు యవనస్తులు యవనస్తురాలు కనెక్ట్ అవుతూ ఉంటారు, చెప్తుంటారు, అక్క నేను దేవుళ్ళలోనే ఉంటున్నాను అక్క, ప్రేయర్ చేసుకున్నా కానీ నా తలంపులు ఏంటో ఇలా ఉంటున్నాయి అక్క అంటారు. తలంపులు పరిశుద్ధపరచుకోవాలంటే వాక్యాన్ని హృదయంలో లిఖించబడాలి. ఎక్కువ వాక్యం ధ్యానిస్తూ వాక్యాన్ని బట్టి బట్టి చదుముతూ చదుముతూ ఉంటే మైండ్ అంతా వాక్యంతో నింపబడితే నీ సక్రియలు నువ్వు అనుకోకుండానే పరిశుద్ధపడిపోతాయి. హల్లెలూయా. ఎందుకంటే నర నరాలు, నీ హృదయము, నీ ఆలోచన అంత వాక్యంతో నింపుకుంటున్నావు కాబట్టి. ఇది చూడండి, మీకు అందరికీ తెలుసు, ఒక దైవ సేవకుడు ఆల్రెడీ విని ఉండొచ్చు, అలెగ్జాండర్ అన్న ఒక వ్యక్తి. అలెగ్జాండరుడు ఒకప్పుడు పాపంలో జీవించాడంటండి, పాపంలో జీవించాడంట, వ్యభిచార స్త్రీలతో జీవించాడంట. అలాంటి వ్యక్తి దేవుడు దర్శించి పట్టుకుని దేవుడు రక్తంలో కడుక్కొని తన పాపాన్ని పాపాన్ని విడిచిపెట్టి క్రీస్తు సాక్షిగా జీవిస్తున్న కొన్నాళ్ళకి ఆయన ఒక చోటకి వెళ్ళి ప్రసంగం చేసి ముగించుకుని వస్తుంటే ఒక స్త్రీ ఎదురైందంట. స్త్రీ ఎదురైనా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడంటే అలెగ్జాండర్. అయితే ఆ స్త్రీ చూసి అలెగ్జాండర్ అలెగ్జాండర్ అని పిలుస్తుందంట. అలెగ్జాండర్ని పిలుస్తుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడంట. వెళ్ళిపోతుంటే ఆమె స్త్రీ, అలెగ్జాండర్ నువ్వు నన్ను చూసి చూడకుండా వెళ్ళిపోతున్నావే, నేను ఆ స్త్రీని అని మాట్లాడిందంట. అయితే అమ్మా నువ్వు ఆ స్త్రీవే కానీ నేను ఆ అలెగ్జాండర్ని కాదు, ఆ అలెగ్జాండర్ చచ్చిపోయాడు, నేను క్రీస్తులో బ్రతుకుతున్నాను. హల్లెలూయా. నువ్వు నేను ఈ మాట గుండెల మీద చేసి చెప్పగలమా? నేను ఆ పవిత్రాన్ని కాదు, చనిపోయాను లోకంలో, క్రీస్తు కొరకు పవిత్రాలుగా జీవిస్తున్నానని నేను చెప్పగలనా? నువ్వు చెప్పగలవా ఈ మాట?
ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా మనకి ఈరోజు వాక్యం ఏముంది, టైటిల్ కూడా ఏమొచ్చింది? నీ సక్రియలు బాగుంటే నువ్వు తల ఎత్తుకుంటావు. మన సక్రియలు బాగుంటే తల ఎత్తుకుంటావు. అలెగ్జాండర్ తల ఎత్తుకున్నాడా లేదా? క్రీస్తుని గెలిపించాడు. హల్లెలూయా. మనల్ని కూడా కొన్ని తట్టుతూ ఉంటాయి విడిచిపెట్టిన పాపాలు. మనం విడిచిపెట్టేసాం, మన సక్రియలు చక్కగా ఉండి నడుస్తున్నాం. నడుస్తున్నప్పుడు కొన్ని కొడతాయి మనల్ని. ఎప్పుడో మన ఫేవరెట్ సాంగ్స్, సినిమా సాంగ్స్ మనం విడిచిపెట్టినా సరే ఎక్కడికో వెళ్తున్నాం, అది మన చెవులు పడుతుంది. అది నువ్వు ధ్యానిస్తున్నావా? చిచ్చి చిచ్చి, ఇది ఎప్పుడు నేను విడిచిపెట్టింది, దీని నందు నేను చనిపోయాను, ఇది నాది కాదు, నేను నా ప్రభుని స్తుతించుకుంటున్నాను అని అంటున్నావా? నువ్వెప్పుడో సీరియల్ చూసేవాడివి, సీరియల్ చూసేదానివి, దాంట్లో ఎక్కువగా ఉండేవాడు, అది నువ్వు మర్చిపోయావు. కొన్నాళ్ళకి నీకు ఎదురవిని ఆ ముక్కలు, నీకు కొన్నాళ్ళకి నీకు ఎవరి దగ్గర వెళ్తే కనబడ్డాయి, దాన్ని బట్టి నువ్వు ఆ స్టోరీల్లో అల్లుకుంటున్నావా? ఒకప్పుడు నేను ఈ సీరియల్ చూసి ఇలాగుండేదని అలాగుండేది చెప్తున్నావంటే ఇంకా నీలో ఎక్కడో దాన్ని ఉండిపోయిన ముక్కలు. ఒక్కసారి చూడు, ఒక్కసారి నీ సక్రియలు పరీక్షించుకో. ఉదాహరణకి నేను ఈ మాట చెప్పడానికి నేనే చెప్పగలనండి. నాకు సినిమా యాక్టర్లో లైలా అంటే చాలా అంటే చాలా ఇష్టం ఒకప్పుడండి, ఇప్పుడు కాదు. అయితే నేను ఈ ఇష్టాలన్నీ విడిచిపెట్టుకున్నాను. రెండు వేల పదిలోని సినిమాలన్నీ కూడా నేను ఎప్పుడైతే దేవుడిని అంగీకరించానో అన్నీ విడిచిపెట్టుకుని ప్రభువులో నడుస్తున్నాను. ఈ మధ్యకాలంలో నాకు నేను ఎప్పుడప్పుడే రెండు వారాలు మూడు వారాలు అవుతుందేమో అండి, లైలా అని యాలి నేను నేటి కేర్ షర్ట్ అంటారు కదా, దాంట్లో వాగ్దానం పెట్టుకోవడానికి వెళ్తే చిన్న బిట్టు కనబడుతుంది పైకి లైలా. ఇదేంటి లైలా బిట్టు కనబడుతుంది ఏంటా అని ఇలా నొక్కాను. అందులో ఆలి ఉన్నారు, లైలా ఉంది. ఇలా నొక్కాను అంతే, ఏమీ వినలేదు. నొక్కాను. నొక్కినప్పుడు నాకు అనిపిస్తుంది నీకు అంత అవసరమా అది అంటే, అవును ఈ మాట అనిపిస్తుంది, నాకు అవసరమా, నాకు అవసరం లేదు కదా, దీన్ని నేను విడిచిపెట్టాను కదా అని నేను అవి అది వెనక్కి రాబోయి కంగారులో ఏం చేస్తానంటే కేర్ షర్ట్ డిలీట్ చేసేసుకున్నానండి. డిలీట్ చేసుకున్నాను. తర్వాత తిప్పలు పడ్డాను ఓకే చేసుకోవడానికి ప్రభు సాయం చేశాడు. అలాగా ఉంటే మనకి ఎదురవుతూ ఉంటాయి. ఎదురైనప్పుడు దేవుడి స్వరం నీకు వినబడుతుంది, నీకు ఇది కరెక్టేనా, ఇది మంచిదేనా అని. దానికి నువ్వు అంగీకరించి లోబడితే నువ్వు సక్రియలు పరిశుద్ధపడతాయి. లేదనుకో, లోబడలేదనుకో, అది నిన్ను వేలుతుందంట, ఇంకా రోల్ చేస్తూ ఉంటామట. ఇప్పుడు చూడు, నేను వెంటనే ఇదేంటి ఇలాగా దేవుడు చెప్తున్నాడు కదా, ఇది కరెక్ట్ కదా కదా అని నేను బ్యాక్ రాబోయి ఏం చేశాను, వెనక్కి రాబోయి కంగారులో అది డిలీట్ చేసేసుకున్నాను. తర్వాత దేవుడు ప్రభు ఇచ్చాడు అనుకోండి, పరిచర్యకు వాడుకోవడానికి ఇవ్వు ప్రభు అని అడిగితే ఇచ్చాడు మళ్ళీని, మళ్ళీ దాని జోలికి నేను వెళ్ళలేదండి. ఇలాగే మనకి కొన్ని కొన్ని ఎదురవుతూ ఉంటాయి. నాకు చిన్న నా చిన్న వయసులో మీ అందరికీ చాలామంది గుర్తుండొచ్చు, చిన్నారి పెళ్ళికూతురు అని సీరియల్. నా చిన్న వయసులో కరెక్ట్గా ఆ టైంకి వచ్చినప్పుడు ఫో భోజనం చేశాడు, గిన్నెలు ఎత్తి గబగబా తోసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి టీవీ దగ్గర కూర్చునేవాళ్ళు. నేను మా మేనత్త గారు.
కూర్చొని సీరియల్ కోసం చాలా చిత్రంగా చూసాం, ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళం. చిన్న వయసు కదండి అప్పుడు మాకు, చాలా ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళం చిన్నారి పెళ్లి కూతురు కోసం అని. ఇప్పుడంటే మనకి సోషల్ మీడియాలో అవి కనబడుతున్నాయి, అంటే మనకి ఏ ఏదైపోయినా చూసుకోవచ్చు కదండి సోషల్ మీడియాలో. అప్పటికి అలా తెలియవు కదా మాకు, తెలియవు. అయితే నేను దీన్ని విడిచిపెట్టేసాను. విడిచిపెట్టేస్తే నాకు ఈ మధ్య థర్టీ ఫస్ట్ జనవరి థర్టీ డిసెంబర్లో నేను ఉపవాసాలు చేస్తూ ఉంటాను అనమాట. నా ఉపవాసాలకు పరీక్ష మాట అండి అది. ఉపవాసాలు చేసుకుంటూ ఉంటే దేవుడు ఆ దినం నాకు ఈ సంవత్సరం ఇచ్చే వాగ్దానం కోసం మాట్లాడాడు. అది నేను మా అమ్మాయితో షేర్ చేసుకున్నాను. నేను వాగ్దానం పెట్టడానికి యూట్యూబ్లోకి వెళ్ళాను. యూట్యూబ్లో వాగ్దానం పెట్టడానికి యూట్యూబ్లోకి వెళ్తే నేను ఏ యాప్లోకి వెళ్ళండి, వేస్ట్గా మాత్రం నేను వెళ్ళండి. నాకు ఫేస్బుక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇందాక చెప్పాను కదండి ఇంకొకటి యాప్ అని, ఇలా కొన్ని ఉన్నాయి యాప్స్, నాకు పేర్లు చెప్పడం తెలీదు. వాట్సాప్లు రెండు ఉన్నాయి. ఏ కోణంలో వాక్యాలు పెట్టాలో ఆ కోణం యాప్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా నేను ఓన్లీ వాగ్దానాలు పెట్టుకోవడానికే వెళ్తాను, మరి ఏది కూడా నేను చూడను, వీడొచ్చును వాక్యాల వరకు చూస్తాను, లోడ్ చేసుకుంటాను, టెరస్లో పెట్టుకుంటాను. ఇదే నా పని అండి. అలాగే నేను దేవుడు ఉదయం మాట్లాడాడు, మా అమ్మాయితో షేర్ చేసుకున్నాను. మధ్యాహ్నం సాయంకాలం వాగ్దానం పెట్టడానికి వెళ్ళాను. వాగ్దానం పెట్టుకునే టయానికి చిన్నారి పెళ్లి కూతురు పెద్ద పిల్ల అయిపోయిందని ఒకటి ఫోటో కనబడుతుంది. ఇదేంటి, ఎప్పుడో చిన్నప్పుడు విడిచిపెట్టినాయి కదా ఇవి, ఈ అమ్మాయి ఇప్పుడు పెద్దదయిందని చూపించింది, అంత పెద్దదైపోయింది ఈ అమ్మాయి అంటే నాలో ఎక్కడో ఉంది అది. ఈ అమ్మాయి ఎంత పెద్దదైపోయిందా, చిన్నారి పెళ్లి కూతురు నా మీద పెద్దది కదా ఈ అమ్మాయి అన్న ఒక ఫీలింగ్కి వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోయి ఆ వెంట్ర క్లిప్ చేశాను. క్లిప్ చేసి తన చిన్నప్పుడు జరిగిన స్టోరీ, షార్ట్ ఫిలిమ్స్ ఉంటాయి కదా, అదే తను తీసిన ఆ చిన్నారి పెళ్లి కూతురు బిట్స్ చూపిస్తున్నాడు. చూపిస్తుంటే అలా ఉన్నాను. ఉండగానే చెంప చెల్లుమని అన్నట్టు శాలేమణి గారి వాక్యం నాకు వచ్చిందండి వెంటనే. వెంటనే ఎలా వచ్చిందంటే, అది నేను పైన వింటూనే ఉన్నాను, కింద రోల్ చేస్తూ ఉంటాను కింద ఇలాగా, అంటే సరిగ్గా అది వింటాను చెవులు కళ్ళకి మళ్ళీ ఇంక తిప్పుతూ ఉంటాను ఇలాగా. తిప్పేటప్పటికి శాలేమణి గారి వాక్యం వచ్చింది. బాలేష్ అని ఒక అబ్బాయి ఉంటాడు తమ్ముడు, తను నాకు వీడియోస్ పెడుతూ ఉంటాడనమాట. అలా వీడియోస్ తను పెట్టినవి నేను ట్యా మళ్ళీ మీ యూట్యూబ్లో పెట్టుకుంటాను. తను నాకు వీడియో నాకు పెట్టి రింగ్ ఇస్తే రోల్ చేసుకుంటున్నాను, రోల్ చేసుకుంటుంటే రింగ్ ఇచ్చాడు. అక్కడికి తనది ఇక్కడికి వస్తుంది కదా, రింగ్ వస్తుంది. అవి ఏంటి రింగ్ ఇచ్చాడు కదా చూస్తే వీడియో చూసుకోక బేగ నేను డిలీట్ చేస్తానని చెప్పడం రింగ్ ఇచ్చాడు. అలా నేను ఆ వీడియో చూస్తుంటే, నువ్వేం చూస్తున్నావు, నువ్వేం వింటున్నావు, దేవుడు నిన్ను చూస్తున్నాడు, నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టుకుని సరైన తోవలో నడని ఒక వీడియో కనిపించిందండి ఆ రోజు. తన వీడియో పెట్టడం నాకు కనిపించడం ఇంచుమించు అలా జరిగితే వెంటనే భయమేసి, ప్రభా నన్ను క్షమించు, నేను అనుకోకుండా చూశాను, నన్ను క్షమించు ప్రభా అని ఒప్పుకొని విడిచిపెట్టుకున్నానండి. హల్లెలూయా. అక్కడ నాకు ఇది సేమ్, నేనేమో అక్కడ రోల్ చేస్తున్నాను, అక్కడ అదే వీడియో లోడ్ చేశాను తన యూట్యూబ్ ఛానల్లో. అప్పుడే కింద చిన్న షార్ట్ మెసేజ్ నాకు రింగ్ ఇచ్చాడు, అదే మెసేజ్ పెట్టాడండి. రెండు దిక్కల ఆ మాటలు అనగానే, ప్రభా నువ్వు మాట్లాడి నీ బిడ్డని ఎలాగైనా రక్షించుకుంటావు, నీకు ఇష్టమైతే నీ బిడ్డలు తొట్టి వెళ్ళిపోకుండా నీ కృపలో కాస్తావు, నీ స్వరానికి లోబడితే మా సక్రియలు బాగుంటాయి ప్రభా, నీ స్వరానికి లోబడిపోతే మాకు పాపం పొంచి ఉంది, అది మమ్మల్ని ఏలుతుంది ప్రభా అని అప్పుడు ప్రార్థన చేస్తున్నాను. ఇవన్నీ ప్రభు నాకు గుర్తు చేస్తున్నాడు ఈ వాక్యానికి ప్రిపేర్ చేయడానికి నన్ను. దేవానికి స్తోత్రం అనుకున్నాండి. మరి మీలో ఎంతమంది ఎలా ఉంటున్నారు? మిమ్మల్ని ఏదైనా ఒక పాపం తట్టినప్పుడు అలెగ్జాండర్లాగా నీవు చెప్పగలుగుతున్నావా? ఏదైనా ఒక సినిమా పాట కానీ, లేదంటే ఇదివరకు విడిచిపెట్టిన చెడు స్నేహాలు కానీ, తాగుబోతు స్నేహాలు కానీ, పేకాట స్నేహాలు కానీ, సీరియల్ కానీ, ముసలమ్మ ముచ్చట్లు ఇవన్నీ నువ్వు విడిచిపెట్టు. మళ్ళీ నీకు ఎదురవుతున్నప్పుడు నీకులో భయం పుడుతుందా? భయం పుడుతుందంటే పరిశుద్ధాత్మ స్పిరిట్ నీలో పనిచేస్తుంది. లేదు నువ్వు ఇంకా దానికి లోబడిపి దగ్గర అవుతున్నావు అంటే అది నీ నేలుతో సుమా, నీ వాకిటిని పాపం పొంచి ఉన్నదని ఈ దిన వాక్యం చెప్తుంది. జాగ్రత్త, నిన్ను నువ్వు సరిచేసుకో. సరిచేసుకుని ప్రభు కొరకు సక్రియలు కలిగి ఉండు. తల ఎత్తుకునేవాడిగా, తల ఎత్తుకునేదానిగా జీవించు. హల్లెలూయా. నువ్వు తల ఎత్తుకునేవాడిగా ఉండాలి, తల దించుకునేదానిగా ఉండకూడదు. తల ఎత్తుకునేవాడిగా ఉండాలి, తల దించుకునేవాడిగా ఉండకూడదు. నీతో పాటు దేవుడు తల ఎత్తేవాడిగా ఉండాలి. నీ ప్రవర్తన పెట్టే ప్రభుకు ఘనత కూడా వస్తుంది. నీ ప్రవర్తన పెట్టే ప్రభుకు అవమానం వస్తుంది. కాబట్టి నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సరిచేసుకో. ఎక్కడెక్కడ పడిపోతున్నావో, ఎక్కడెక్కడ దేవుడి నామానికి అవమానం తెస్తున్నావో, ఎక్కడెక్కడ పాపం నిన్ను వేలుతుందో నీకు నీవే పరీక్షించుకొని సరిచేసుకుని ప్రభు రాకడికి సిద్ధపడు. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.